congress party మళ్ళీ ఇప్పుడు ఏమని ఇస్తా? తులం బంగారం ఇస్తాను చెప్తానా, లేకపోతే మళ్ళీ ఏమన్నా వాళ్ళు కొత్త కొత్త హామీలు ఇస్తానా? ఆ ప్రజాఫేస్లో యాభై మూడు పేజీలు ఉన్నది, మరి అది అమలు పరిచారా లేదా, మరి వాళ్ళ కాన్సెప్ట్ ఏంది అని అడిగే ప్రయత్నం చేద్దాం. మరి నిజం ఇక్కడ బీజేపీ ఉంది, రాష్ట్రంలో congress ఉంది. అన్న ఒకసారి ఎవరన్నా గెలిచి నిలబడే వ్యక్తి ఎవరు?
ఈ వాడ అలగ్, అది అలగ్ ఇది పదమూడు పదమూడు నంబర్ అది పన్నెండు.
ఇది ఎవరు మీ- ఏ- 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 ఎన్నో పద పదమూడు ఎవరు నిలబడరు ఎవరు- ఎవరు నిలబడరు?
వచ్చింది వచ్చింది మా వాడు ఉన్నాడు
ఒకసారి రా- ఒకసారి అడిగే ప్రయత్నం. పదమూడు నంబర్ పదమూడు ఎవరన్నా నిలబడేది ఎవరు? ఎట్లా ఉందన్న congress ప- ఆ, నిలబడేది ఎవరన్నా?
అన్వర్ సాబరి అన్వర్ సాబరి అన్వర్ సాబరి
ఆ? అన్వర్ సాబ్ ఒకసారి ఒకసారి ఆపరా.
నేను నేను కాదు నా అమ్మ. నా అమ్మ ఆ, చెప్పండి చెప్పండి
ఆ, అమ్మాయిని పర్లేదు మాట్లాడదాం చెప్పండి. అన్న ఒక్- ఒకసారి ఇక ఇక్కడ పబ్లిక్ అందరూ congress పార్టీ నుంచి ప్రచారం చేస్తున్నాడు, అందులో భాగంగా నేను రావడం జరిగింది. ఎన్నో వాడన్న మనది?
పదమూడు.
పోయి చూపిస్తారా? పదమూడవ వార్డు. ఆ, యా కాగజ్నగర్ మున్సిపాలిటీ పదమూడు కౌన్సిలర్ అభ్యర్థి. ఫస్ట్ మొదటి గుర్తు చేయి గుర్తు అన్న. ఈ మిత్రులారా ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాము.
చేయకూడదు చేయకూడదు
అన్న కమరునిస్సా అని మీ మమ్మీ ఎట్లన్నా మరి ప్రచారంలో మీరు చేస్తాను, పోటీలో మమ్మీ
మమ్మీ మమ్మీ. మమ్మీ కూడా తీసుకో తిరిగినాం, ఇప్పుడే వెళ్ళినారు మమ్మీ అట్లా ఏం లేదు ఆ వాళ్ళు కూడా ఆ వెనక గల్లీలో ఉన్నారు అట్లా ఏం లేదు మమ్మీ కూడా తిరుగుతున్నారు, నేను కూడా తిరుగుతున్నా.
ఆ, ఓకే అంటే అల- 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 అలసిపోయింది ఉమ్. ఇప్పుడు congress పార్టీ నిజంగా ఇచ్చిన గ్యారెంటీలకి ఇక్కడ దిక్కు లేదు వాస్తవానికి ఆరు గ్యారెంటీలు మరి ఎట్లా చే- ఎట్లా చేస్తాను ఇక్కడ మీరేం ప్రచారం చేస్తాను?
దిక్కులేదు లిక్కులేదు లిక్కులేదు congress క- మేమేం ప్రచారం చేస్తున్నామంటే congress పార్టీ ఇప్పుడు రేషన్ కార్డులు పది సంవత్సరం నుంచి పదిహేను సంవత్సరం ఎవ్వరు చేయలే ఇప్పుడు ఎంత రేషన్ కార్డులు వచ్చింది మనకి ఇచ్చిన వాళ్ళు ఎవరు congress పార్టీ మన రేవంత్ అన్న ఇందిరమ్మ ఇల్లు డబల్ బెడ్రూమ్ వాళ్ళు పది సంవత్సరం నుంచి కడుతున్నాం కడుతున్నాం ఇస్తున్నాం ఇస్తున్నాం అంటున్నారు congress పార్టీ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత త్వరగానే మనకు ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ అయింది క- వచ్చింది ఆల్రెడీ కట్టుకున్నారు మూడు మూడు బిల్లులు వచ్చేసేసింది ఇంకా ఏం కావాలి మనకు?
ఉమ్. చేయలే ఆ. ఉమ్. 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 అంటే ఈ ఈ రోడ్లు ఎట్లున్నా పర్లేదా?
బ రో- రోడ్లు
ఈ రో- ఈ రోడ్లు కూడా బాగాలేవట. పదమూడు వాళ్ళ రోడ్లు బాగాలేవు మురికి సమస్యలు ఉన్నాయి, దోమలు బాగా వస్తున్నాయి.
బ- అది
పబ్లిక్ పల్స్ నేను కనుక్కున్నా వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఆ విషయంలో మీరు గెలిచిన తర్వాత ఏం చేస్తారు పబ్లిక్, అది చెప్పండి.
సరే, అది అది రూలింగ్ పార్టీ congress పార్టీ ఖచ్చితంగా మా congress పార్టీ బడ్జెట్ ఇస్తుంది అది మా బాధ్యత మేము నిలబడామని అందరికీ చెప్తున్నాం అది वादा कर रहे हम कि हम congress पार्टी से खड़े रूलिंग पार्टी है बजट लाके काम कराना हमारी जिम्मेदारी वोट को पैसे नहीं आते नहीं नहीं, हम हम काम के बुनियाद पे वोट मांगने
ఉమ్. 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 वोट को वोट को कितना देते पैसे बताइए ए सच बोलो भैया.
पूरे मोहब्बत से आए एक बार चीख मार के पूछ ले सकते हैं
का, का, congress पार्टी एक वाहिद पार्टी है काम की बुनियाद पे वोट मांगने वाली पार्टी है।
हाँ हाँ हाँ
देख के वोट गिरता ना
ना
पैसे नहीं यहाँ पे कैंडिडेट कैंडिडेट को देख
कैंडिडेट कैंडिडेट पॉइंट हाँ
देख के वोट गिरता है।
अनवर साबरी खाली नाम।
साहब ये अनवर साहब
हाँ। అన్న సరే సరే.
इससे पहले पांच साल पैसे को देख के वोट डाले थे
हाँ
अब आदमी को देखते हैं।
वो काम कुछ भी नहीं हुआ इसलिए रोड ऐसा है अब कैंडिडेट को देख के वोट डालते पैसे को देख के नहीं डालते यहाँ
हाँ
नहीं चलते
పార్టీ को भी नहीं congress
पार्टी को नहीं कैंडिडेट को अपना अपना कैंडिडेट है अपना महिले वाला है पहले जिताएंगे फिर बाद में पार्टी
कैंडिडेट हम my party को देख పార్టీ పార్టీ కూడా ముఖ్యం మనకి
భయ్యా భయ్యా ఇది ఇది ఈ రికార్డ్ మీరు చేసింది పక్కా ఉంటుంది మా ఛానల్లో. మీరు రేపటి రోజున గెలిచిన తర్వాత ఇక రేషన్ కార్డు రాలేదు, డబల్ బెడ్రూమ్ రాలేదు, ఈ రోడ్లు బాగానే ఎవరు చెప్తే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా, సమాధానం చెప్పాలి.
సరే సరే, మీ- మీరు ఎ- ఎప్పుడైనా వచ్చి అడగచ్చు.
ఉమ్.
నేను అందరికీ చెప్పిన నేను నేనేం ప్రామిస్లు చేసినా నేను అది చేస్తా. मैं जो भी वादे करा मैं वो काम करता हूँ.
చేస్తారు ఖచ్చితంగా.
ऐसा
ఎవరు మీకు పోటీ ఎవరు బీఆర్ఎస్ నుండి?
బీఆర్ఎస్ నుంచి ఎవరు ఉన్నారు? అహ్మద్ రజా కాలనీ నుంచి.
బీజేపీ?
అండ్ బీజేపీ ఇక్కడ మల్లేష్ వాళ్ళ బిడ్డ ఎవరు.
ఓకే. ఎన్ని ఉంటాయండి మీ కోట్లు ఈ వార్డులో? పదమూడు వార్డులో?
ఎయిటీన్ ఎయిటీ వన్ ఓట్స్ ఉన్నది టోటల్.
ఎయిటీన్ ఎన్ని ఎన్ని పడచ్చు మీకు?
ఎయిటీ వన్ ఓట్స్ ఉన్నది మాకు మాకు అంతే.
మీ అంటే మీ అమ్మగారికి
అ- అ- అహ్మద్ రజా కాలనీ, గొల్లవాడ, మేదర్వాడ, పటేల్ మల్లా అన్ని మనుషులు ఈడ ఉన్నారు.
బహుశా అంటే అన్ని ప- ఇప్పుడు వెయ్యి ఓట్లు వెయ్యి ఓట్లు పడతాయా కనీసం?
ఖచ్చితంగా పన్నెండు వందలు పడుతుంది.
పన్నెండు వందలు పడతాయి అంటే విన్ని మీదే
పడతాయి ఖచ్చితంగా పడతాయి నాదే ఖచ్చితంగా నాదే
<laughs>
నిన్న అయితే ఉంది ఇది ఓన్లీ మెజారిటీ కోసం అంతే.
మెజారిటీ కోసం తిరుగుతున్నాం మెజారిటీ కోసం తిరుగుతున్నాం.
ఇది మిత్రులారా, ఆల్రెడీ అడిగే ప్రయత్నం చేద్దాం. ఇది SurannaTV ద్వారా ఏ పార్టీ అయినా పర్లేదు, బీఆర్ఎస్ అయినా బీజేపీ congress అయినా, నేను వెళ్తున్న క్రమంలో ఏ పార్టీ నాకు తగిలినా కానీ వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ ఆవేదన ఏంటి, ఎందుకోసం నిలబడరు, గెలిచిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే అడిగే ప్రయత్నంలో భాగంగానే SurannaTV హైదరాబాద్ నుంచి ఇక్కడ రావడం జరిగింది లెట్స్ చూడండి.